పూసుగుప్పలో మొబైల్ హాస్పిటల్, అంబులెన్స్ సేవల ప్రారంభం. చర్ల మండలం పూసుగుప్ప గ్రామంలో 1 కోటి వ్యయంతో నిర్మించిన మొబైల్ హాస్పిటల్, అంబులెన్స్ సేవలను ఎస్పీ రోహిత్ రాజు, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, కలెక్టర్ జితేష్ వి పాటిల్ ప్రారంభించారు. ఈ హాస్పిటల్ను స్పెషల్ సెంట్రల్ అసిస్టెన్స్ నిధులతో నిర్మించారు. ఆదివాసీ ప్రాంతాల్లో వైద్య సేవల కోసం ఏర్పాటు చేసిన ఈ హాస్పిటల్ వల్ల ప్రజలకు పెద్దగా ప్రయోజనం కలుగుతుంది. ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ, ఇంతకుముందు రహదారి సౌకర్యం లేని పూసుగుప్పకు ఇప్పుడు అరగంటలో చేరే అవకాశం కలిగిందని, పోలీసుల కృషి అభినందనీయం అని అన్నారు. కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో అభివృద్ధి కోసం పోలీసుల పాత్ర కీలకమని అన్నారు. ఎస్పీ రోహిత్ రాజు మాట్లాడుతూ, ప్రతి సమస్యకు పరిష్కారం చూపేందుకు పోలీసులు ఆదివాసీలకు అండగా ఉంటారు అని అన్నారు. రాబోయే వర్షాకాలంలో ఆరోగ్యంపై జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ విక్రాంత్ కుమార్ సింగ్, ఇన్స్పెక్టర్ రాజు వర్మ, చెన్నూరి శ్రీనివాస్, ఎస్ఐలు నర్సిరెడ్డి, కేశవ తదితరులు పాల్గొన్నారు.
ఎనీ ఎమర్జెన్సీ అయితే అక్కడ వేరే government hospitals or private hospitals linkup తోటి ఒక అంబులెన్స్ కూడా ఇక్కడ సెటప్ చేసి ప్లాన్ చేసి.
CO 81, అదేవిధంగా ఏఎస్పీ భద్రాచలం, డాక్టర్స్, ప్రెస్ మిత్రులు, ఊరు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ ఇంటీరియర్ మారుమూల ప్రాంతంలో ఒక మొబైల్ హాస్పిటల్ ఏర్పాటు చేయడం అనేది చాలా శుభ పరిణామం. ఎందుకంటే నేను అప్పుడు ఏ ఉంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, జ్వరాలు కావచ్చు, మోర్ దెన్ ఫస్ట్ ఎయిడ్ కంటే ఎక్కువ కూడా ఇక్కడ వైద్య సదుపాయాలు అండ్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ కూడా ఇంకోటి అంబులెన్స్ కూడా. సో అంబులెన్స్ కూడా ఈ ప్రోగ్రాంలో ఇవ్వడం.